ఏంటి క్లిన్ కారా ఫౌండేషన్ నుంచి ఇప్పుడే ఫిష్ వెంకట్ గారి వాళ్ళ డాటర్కి మనీ ఇచ్చారు, అసలు అంటే ఏం చెప్తారు దీని గురించి?
నమస్తే, క్లిన్ కారా ఫౌండేషన్ తరపున ప్రముఖ సినీ నటుడు ఫిష్ వెంకట్ గారి అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన విషయం సుమన్ టీవీ మీడియా ద్వారా తెలుసుకొని మేము విజయవాడ నుంచి ప్రత్యేకంగా ఆర్థిక సహాయం చేయాలనే ఆశయంతో ఇక్కడికి విచ్చేశాము. మా మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మీ గుడివాక గారి వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోయినా వారి మార్గదర్శకత్వంలో మేము ఉద్యోగ బృందంగా వచ్చేసి ఈ సహాయాన్ని అందించాము. ఈ సహాయం ద్వారా వారికి, వారి కుటుంబానికి మానసిక శాంతి మరియు ఆర్థిక సహాయం చేకూరుతుందని కోరుకుంటున్నాము. ఈ సహాయంతో వారి ఆరోగ్యం త్వరగా కోలుకొని ఇంకా మరెన్నో సినిమాల్లో నటించాలని వారి కోరుకుంటున్నాము.
అంటే ఇది ఫస్ట్ తెలియగానే ఫస్ట్ మీ మేనేజర్ కానీ, మీ లక్ష్మి గారు కానీ, మీ ఓనర్ ఫౌండర్ అన్నారు కదా, ఎలా రియాక్ట్ అయ్యారు ఫస్ట్? అంటే
వారు క్యాజువల్గా యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నారు.
ఓకే.
ఈ విషయం తెలియగానే చాలా రెస్పాండ్ అయ్యి మా క్లిన్ కారా ఫౌండేషన్ తరపున ఈ సహాయాన్ని అందించాలని.
ఇప్పటిదాకా హీరోస్ వచ్చారు, ఇప్పుడే క్లిన్ కారా ఫౌండేషన్ నుంచి కూడా మనీ ఇచ్చారు కదా, ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఇంకా మీకు ఎంత సాయం దాకా కావాలను?
అంటే ఇందాక వచ్చి క్లిన్ కారా ఫౌండేషన్ అది చరణ్ బాబు వాళ్ళ పాప పేరు మీద ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళైతే స్టార్ట్ చేసిళ్ళు. దాని ద్వారా ఇది సుమన్ టీవీ ద్వారా వాళ్ళు తెలుసుకొని వచ్చి మాకు మనీ ఇవ్వడం కూడా చాలా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు అంటే ఇద్దరు మినిస్టర్స్ వచ్చిళ్ళు. తర్వాత ఎక్స్ మినిస్టరు మన వైజాగ్ నుంచి కూడా వచ్చిండు. తర్వాత చిన్న హీరోస్ అంటే విశ్వక్సేన్ అన్న వచ్చిండు. తర్వాత జట్టి మూవీ హీరో ఆ అన్న కూడా హెల్ప్ చేసిండు. అంతకు మించి ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే. అంటే ఇండస్ట్రీ నుంచి కానీ ఇంకెవరైనా బాగోగులు కనుక్కోవడం కానీ అలా ఎవరైనా చేశారా?
ఇంకా ఎవరైతే కాల్ చేయలేదు.
సుమన్ టీవీకి మాత్రం చాలా thanks అండి. రోషన్ అన్న నుండి, రోషన్ అన్నకి ఇంకా ఇంకా thanks.
అంటే ఇప్పుడు వచ్చి వీళ్ళు క్లిన్ కారా నుంచి ఒక 25,000 దాకా ఇచ్చారు మనీ. అండ్ ఇంకా ఫండ్ మొన్నటి నుంచి ఎంతమంది దాకా రిలీజ్ అయినాయి మీకు?
మాకంటే ఒక ఇద్దరు మినిస్టర్స్ వచ్చి ఇచ్చారండి.
ఓకే.
తర్వాత విశ్వక్సేన్ హీరో గారు ఇచ్చారు 2 lakhs. నిన్న జట్టి మూవీ హీరో వచ్చి ఇచ్చారు 2 lakhs.
జట్టి. Okay.
ఇప్పుడు మీ ఛానల్ చూసి క్లిన్ కారా ఫౌండేషన్ నుంచి వచ్చి ఇచ్చారండి. ఇప్పుడు అది మీ సుమన్ టీవీ ఛానల్ చూసి ఇచ్చారు, విజయవాడ నుంచి వచ్చారంట. చాలా Thanks అండి వాళ్ళకి.
ఓకే.